హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు లెమన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ రెసిపీ చూపిస్తున్నానండి. చాలామంది పికిల్స్ ఎలా పెట్టాలో అని చాలా భయపడుతూ ఉంటారు. అవసరం లేదండి, ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ లెమన్స్ తీసుకొని కడిగి తీసుకోవాలండి, బాగా కడిగి. ఇప్పుడు మొత్తం పదిహేను నిమ్మకాయలు తీసుకుంటున్నాను. మొత్తం తడి లేకుండా ఒక క్లాత్ తీసేసుకొని తూడ్చి సైడ్లో పెట్టేసుకోండి. అన్నీ ఒక పది నిమ్మకాయలు కట్ చేసుకోండి. ఒక ఐదు నిమ్మకాయలు దాంట్లో ఉన్న రసాన్ని తీసి సైడ్లో పెట్టేసుకోవాలి. మొత్తం పదిహేను నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. ఒక్క లెమన్లో ఎయిట్ ముక్కల కింద కట్ చేసుకోండి. దాంట్లో ఉన్న గింజలన్నీ తీసి సైడ్లో పెట్టేసుకోవాలండి. దీంట్లో ఉన్న గింజలు అలాగ వేస్తే పిక్కిల్ అనేది చేదు వస్తుంది. అందుకే దాని లోపల గింజలు అనేటివి అన్నీ తీసేసుకోవాలి. అన్ని ముక్కలు ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఒక ఐదు నిమ్మకాయలు ఈ విధంగా రసం తీసి సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాక్స్ తీసేసుకొని లేదా డబ్బా తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. నిమ్మకాయ పక్క కట్ చేసుకుని అన్ని వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఉన్న రసాన్ని కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అండి, మీకు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేనైతే మొత్తం సాల్ట్ వచ్చేసి ఇది మొత్తం థర్టీ గ్రామ్స్ పడుతుందండి సాల్ట్. కొంచెం పసుపు కూడా వేసేసుకొని క్యాప్ పెట్టి ఈ విధంగా కలిపి సైడ్లో పెట్టేసుకోండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఈ విధంగా నానుతుందండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వన్ వీక్ టైం పడుతుందండి. ఈ విధంగా అయ్యాక ఒక గిన్నెలోకి వేసేసుకోండి ముక్కలు అనేటివి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పైన వన్ స్పూన్ మెంతులు వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది కొంచెం చల్లారాలి, సైడ్లో పెట్టేసుకోండి. చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోండి. ఇది సైడ్లో ఉంచేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ అండి, నువ్వుల నూనె తీసుకున్నాను నేను, టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాను. కొంచెం వేడయ్యాక వన్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, కరివేపాకు అనేది బాగా ఫ్రై కావాలండి. కొన్ని వెల్లుల్లి వేసేసుకున్నాను. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి వేసేసుకొని ఇది పూర చల్లారాలండి, సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు కారం వేసేసుకున్నాను, ముక్కలకు బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. సాల్ట్ అండి వేసేసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న పొడి కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోండి ముక్కలకి పట్టేలాగా. కారం కూడా సేమ్ అండి, థర్టీ గ్రామ్స్ అయితే సరిపోతుంది. కారం కారం సాల్ట్ రెండు అయితే అంత పట్టింది. ఇది చల్లారాక ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత ఈజీగా లెమన్ పికిల్ కానీ ఏ పికిల్ అయినా ఇలాగే అన్నీ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.